కల్కి సినిమాలో సుమతి అనే పాత్ర కోసం నటి deepika padukone ఆద్యంతం కడుపుతో కనిపించిన విషయం అందరికీ తెలిసిందే. అంతేకాదు, ఈ నటి ఆ సినిమా చిత్రీకరణ సమయంలోనే అనూహ్యంగా గర్భం దాల్చడంతో ప్రమోషన్స్ కి సైతం కడుపుతోనే హాజరైంది. దాంతో అప్పట్లో ఈ నటి యొక్క ప్రెగ్నెన్సీ మీద అనేక వార్తలొచ్చాయి. ఆమెది ఓ ఫేక్ ప్రెగ్నెన్సీ అని, ఇలాంటి హీరోయిన్స్ కేవలం అద్దె గర్భాల ద్వారానే పిల్లల్ని కంటారని చాలా విమర్శలొచ్చాయి. దీంతో ఆ విమర్శలన్నింటికీ సమాధానంగా ఇటీవల ఈ బాలీవుడ్ నటి తన భర్త రణ్వీర్ సింగ్ తో కలిసి బేబీ బంప్ ఫోటోషూట్ లో పాల్గొంది. దీంతో ఆ బేబీ బంప్ ఫోటోషూట్ కి సంబంధించిన పిక్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారాయి. ఇక ఆ బేబీ బంప్ ఫోటోషూట్ పై దీపికా ఫ్యాన్స్ అయితే ఇలా స్పందిస్తున్నారు. మొన్నటిదాకా ఫేక్ ప్రెగ్నెన్సీ అని మురిగిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్లి దాక్కున్నారు అంటూ దీపికాకు సపోర్ట్ గా కామెంట్స్ పెడుతున్నారు. ఇక ఈ బాలీవుడ్ జంటకు వివాహం జరిగి 6 ఏళ్లవుతుంది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.